Hi friends, welcome to my channel. చూసారు కదా, మన కనులకు కనువిందు కనిపించే దేవుడు అంటే జై హనుమాన్. సో మీ అందరికీ చెప్పాలంటే మా లైఫ్లో జరిగిన మిరాకిల్ అయితే అది ఏందనుకుంటున్నారా? ఏం లేదు, మేము వచ్చిన పాండమిక్ సిచ్యువేషన్లో జాబ్ అమెరికాలో రావాలంటే అది పెద్ద సాహసమే అనుకోవాలి. సో మేము వచ్చాక మేము కొన్ని ఒక దేవుణ్ణి నమ్మి ఒక ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాము. దానివల్ల మా హస్బెండ్కి అయితే జాబు, మా ఫ్రెండ్కి అయితే జాబు ఎంతో ఫాస్ట్గా వచ్చేసింది. అదేందనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ మనకు టెక్సాస్ స్టేట్లో ఫ్రిస్కో సిటీలో ఒక కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ ఉందండి. సో చాలా వరకు మీరు చూసిండొచ్చు చాలా వీడియోస్లో. ఒకవేళ చూడకపోతే ఈ వీడియో కంటిన్యూస్గా చూడండి. మేమైతే ఇప్పుడు మార్నింగ్ 8:30కి క్యాబ్ బుక్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. ఇది మా హౌస్ నుంచి ఒక 45 మినిట్స్ ఉంటుందండి మనకు డ్రైవ్. ఆల్మోస్ట్ అయితే మేము టెంపుల్కి వచ్చేసాము. ఇది టెంపుల్ అవుట్ సైడ్. సో చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీ ఉందో. సో ఎంత గ్రీనరీ ఉండడం వల్లనే ఇక్కడంతా ఏమంటారు ప్రశాంతత అనిపిస్తుంది టెంపుల్ చుట్టూ అలా ఉంటే. సో ఇప్పుడైతే మేము ఎంటర్ అయ్యాము. చూసారు కదా, మీకు ఇలా పార్కింగ్ కానీ ఏదైనా సపరేట్ స్లాట్స్ లాగా పెడతారు ఇలా పార్క్ చేయాలని. ఇదైతే గుడి అవుట్ సైడ్ అండి. మీరు ఇక్కడ చూసినట్టయితే నాకైతే గుడిని చూడంగానే మా ఊరిలో కడప సైడ్ ఉన్న ఒంటిమిట్ట దేవాలయం అయితే గుర్తొచ్చేసింది. మీ అందరికీ తెలుసు కదా, అక్కడ రాముడి ప్రత్యేకత ఎంత పవర్ఫుల్లో ఇక్కడ కూడా అంతే అండి. సో ఆ టెంపుల్ అయితే నాకు ఒకసారి మనసులో అలా గుర్తొచ్చింది. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఇది మన గుడి అవుట్ సైడ్ అండి, కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అవుట్ సైడ్. చూసారు కదా ఎంత విశాలంగా ఎంత పెద్దగా ఉందో. సో మీ అందరికీ చూసి అర్థమవచ్చు, అబ్బా అమెరికాలో కూడా మన వాళ్ళు టెంపుల్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో అనుకోవచ్చు. చూసారుగా ఆ అన్న డోర్ తీసి అయితే వెళ్తున్నాడు. సో మన ఇండియాలో లాగా పెద్ద పెద్ద డోర్లు అయితే ఉండవండి, ఇలా చిన్న చిన్నగా డోర్లు, లోపలంతా ఏసీ. సో ఇదంతా మన హౌస్ లాగా అనిపిస్తుంది మీరు లోపలికి వెళ్తే. బట్ ఇది ఒక టెంపుల్ అండి. సో ఇక్కడ అందరు దేవుళ్ళు ఉన్నారు. సో మెయిన్ మీకు చెప్తున్నాను కదా మా హస్బెండ్కి జాబ్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. సో ఇదంటే ఈ టెంపుల్కి అయితే మా ఫ్రెండ్ మమ్మల్ని తీసుకొని వచ్చాడు మేము అమెరికాకి రాగానే. సో తనైతే మాకు చెప్పారు, మాకు కూడా ఇలా మంచి జరిగింది, ఇక్కడికి వచ్చి టెంపుల్లో మేము కూడా దేవుణ్ణి దర్శించుకొని ఒక తోరణం అయితే కట్టాము అనేసి. తోరణం అంటే ఏదో కాదండి, ఇక్కడ ఒక పిల్లర్ ఉంటుంది, ఆ పిల్లర్కి మనము తాడు దారం, ఆ దారాన్ని కట్టి మన మనసులో కోరిక చెప్పుకోవాలి. ఇప్పుడైతే మేము ఆలస్యం చేయకోకుండా ఇంకా దేవుడికి అర్చన తోరణం తీసుకోవాలని చెప్పి మా హస్బెండ్ మా ఫ్రెండ్ అయితే క్యూలో ఉన్నారు చూడండి. సో ఇద్దరు ఇక్కడైతే తను మన తెలుగు అతనే, తను కూడా ఒక 25 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చారంట ఇక్కడికి. సో అలా దేవుడి సేవలో తను కూడా తన లైఫ్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను చూడండి, ఈ వాల్కున్న ఈ పిక్చర్స్ అయితే మన హనుమాన్ యొక్క గొప్పతనము, రాముడు ఎలా కలిశాడు, రాముడు ఎలా అడిగాడు రామయ్య హనుమాన్ని ఇలా సీతమ్మ జాడ తెలుసుకొని ప్రతిదీ అండి. ఈ పిక్చర్స్ అన్నీ చూస్తే మీకు రామాయణం ఒక్కసారి అలా గుర్తు ఉండిపోతుంది. సో అందుకని ఈ పిక్చర్స్ అన్నీ ఇలా ఉంటే ఎంత అందంగా ఉంటుందో కదా గుడిలో. అందుకే నేను కూడా వీడియోలో మీకు ఇలా చూపించాను. ఇంకా ఆలస్యం ఎందుకు, దేవుడు దగ్గర దగ్గరికి వెళ్తూ ఉంటే మాకైతే విఘ్నేశ్వరుడు ఎదురుగా వచ్చేసారండి. మీకు తెలుసు కదా వినాయక చవితి సంబరాలు జరుగుతున్నాయి. సో మన దేవుడికి కూడా ఇక్కడ నవరాత్రుల పూజలు జరుగుతున్నాయి. మాకైతే ఎలాంటి విఘ్నాలు రాకూడదని మేమైతే దేవుణ్ణి వేడుకున్నాము. సో మీరు కూడా వేడుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇదండి మన కార్యసిద్ధి హనుమాన్. లోపల మన రామయ్య, లక్ష్మణ, సీతమ్మ అండ్ మన హనుమాన్. సో ఇదండి రామ మందిరం. ఇక్కడ చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉంటారంటే ఇక్కడ. సో మేము యాక్చువల్గా అర్లీగా వచ్చాము. ఇంకా ఇప్పుడే సండే కదా, ఎవరు రాలేదు టెంపుల్కి అంత అర్లీగా. సో మేమంటే 108 రౌండ్స్ వేయాలి కదా, కొంచెం అర్లీగా వస్తే మనం కొంచెం టైం ఉంటుంది, బాగా తిరగచ్చు రౌండ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నట్టు వచ్చాము. చూసారు కదా ఆయన ఫేస్లో ఆ తేజస్సు, అసలు చూస్తే ఆ ముఖము మనల్నే దేవుడు చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదిగో ఈ స్తంభం అండి, నేను చెప్తున్నాను కదా మన పూజారికి ఆపోజిట్లో ఉంది కదా స్తంభము, ఆ స్తంభానికి ఇప్పుడైతే ఇక్కడ అర్చన చేస్తున్నారు. అర్చనకి $11, అక్కడ తోరణానికి $11. సో ఆల్మోస్ట్ మాకు $23 అయ్యాయి ఇంక్లూడింగ్ ట్యాక్స్ అవి. చూడండి హనుమాన్ని. సో ఇలా ఎవరైనా సరే అండి ఈ టెంపుల్కి వచ్చి ఆ స్తంభానికి తోరణం కట్టి మన మనసులోని కోరికను దేవుడికి చెప్పి, దేవుడా నా కోరిక నెరవేరితే మళ్ళా నేను నీ టెంపుల్కి వచ్చి 108 రౌండ్స్ వేస్తాను, నా చేతనైనంత వరకు నేను ప్రసాదం నీకు సమర్పించుకుంటాను. అది ఏదైనా అవ్వచ్చండి, మనం అరటిపండు ఇవ్వచ్చు, లేక పులిహోర చేసుకొని రావచ్చు, ఏదైనా సరే దేవుడికి మనం ప్రేమతో సమర్పించాలి, ఓకేనా. సో మేము అలా మా మొక్కునైతే తీర్చుకున్నాం. ఎందుకంటే మా హస్బెండ్కి జాబ్ వస్తే నేను 108 రౌండ్స్ తిరుగుతానని దేవుడికి మొక్కుకున్నాను, అలా తీర్చేశాను. ఇప్పుడు మా ఫ్రెండ్ కోసం అయితే మేము టెంపుల్కి వచ్చామండి. సో ఎలాగో వచ్చాం కదా, తను తిరుగుతుందని మేము కూడా దేవుడికి 108 రౌండ్స్ తిరిగాము. ఇక్కడ ఉన్న ఆ స్తంభానికి అయితే మేము తోరణం కట్టేసి మా మనసులో ఉన్న కోరికనైతే చెప్పి మళ్ళీ 11 రౌండ్స్ అయితే తిరగాలి. ఎందుకంటే మనకు చిలుకూరు బాలాజీలో మన మనసులో కోరికను కోరుకుని 11 రౌండ్స్ అయితే ఎలా తిరుగుతామో 11 ప్రదక్షిణాలు, ఇక్కడ కూడా సేమ్ అండి. ఈ దేవుడు వీసాకి, జాబ్కి, మన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పారు మా ఫ్రెండ్స్. అది నిజమే, ఎందుకంటే మేమే దానికి సాక్ష్యం. చూస్తున్నారు కదా మా లైఫ్లో ఈ మేము వచ్చిన టయానికి జాబ్స్ లేవు అమెరికాలో, బట్ దేవుడు మాకైతే ఒక జాబ్ని ప్రసాదించాడు. సో మేము అందుకే చెప్తున్నామండి, ఈ దేవుడిని జస్ట్ మీరు మనసులో చూసి అలా తలుచుకొని మీ కోరికలు అయితే కోరుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అమెరికాకు వచ్చి దేవుడిని అయితే దర్శనం చేసుకోలేరు కదా. మీకు వీలైందంటే ఈ వీడియోని చూసి ఇక్కడ దేవుని బొమ్మనైతే మీ అందరికీ చూపిస్తున్నాను, చూసి మీ కోరికను చెప్పుకొని మీరు ఇండియాలో కానీ ఏ ప్లేస్లో ఉన్నా సరే అక్కడ నియర్ బై ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి 108 రౌండ్స్ కంప్లీట్ చేయండి మీ కోరిక నెరవేరినాక. కానీ నమ్మకం అనేది ఇంపార్టెంట్ అని మా లైఫ్లో అయితే జరిగాయి. అది ఎలా అంటారా, మనం ఆ తోరణం కట్టాక దేవుడు ఇక్కడ మనకు గుడిలో ఒక నామం అయితే ఇస్తారు, అది హనుమాన్ది. దాన్ని తలుచుకుంటూ మనం 16 డేస్ 9 టైమ్స్ చదువుకోవాలి. అలా చదువుకొని మనం నిష్టగా చేసుకుంటూ ఉంటే మనకు జరగాల్సింది జరుగుతుంది. చూసారు కదా, ఇంకా ఇక్కడ బొజ్జు గణపయ్యకైతే పూజలు జరుగుతున్నాయి. ఈ బుజ్జి గణపయ్యకైతే ఎంత బాగా అలంకరణ చేశారంటే దేవుణ్ణి చూడంగానే అసలు నాకైతే అబ్బా కళ్ళల్లో ఆ రూపం అలా నిలిచిపోయింది. సో మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియోని అయితే తీశానండి. ఎంత బాగున్నారో కదా మన బుజ్జి గణపయ్య. మీ అందరి లైఫ్లో ఎలాంటి విఘ్నాలు రాకూడదని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా కోరుకొని మీ కోరికలు అయితే మన బుజ్జి గణపయ్య కూడా చెప్పేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ కోరికలు కూడా వింటూ ఉన్నాడు, మిమ్మల్ని చూస్తూ చెప్పండి అని దేవుడు నోరు తెరిచి చెబుతున్నాడు. సో ఇలా అందరికీ మంచి జరగాలని నేనైతే కోరుకున్నాను. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఇక్కడ మన బొజ్జి గణపయ్య నిమజ్జనం కోసం అయితే రెడీ అయ్యాడు. ఇక్కడ పూజలు అయితే బాగా చేస్తున్నారండి. సో మన ఇండియాలో లేదు అన్న ఫీలింగ్ లేకోకుండా మాకైతే అనిపించింది ఇక్కడ రాగానే. ఇక్కడ చిన్న చిన్న మన బొమ్మలు అయితే తెచ్చిపెట్టారు. ప్రతి ఒక్కడి దేవుడి వాళ్ళ వైఫ్ ఎవరు అనేసి ప్రతి ఒక్కరిది ఇలా మనకైతే చూస్తున్నారు కదా. ఏ దేవుడు లేడు అన్న ఫీలింగ్ అయితే మీకు రాదు, అందరూ ఉన్నారు. ఇది మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. చూడండి ఎంత బాగున్నాడో, చూస్తూ ఉంటే ఇంకా చూడాలా అనిపిస్తుంది ఆ రూపాన్ని. సో ఇక్కడ ఉన్న ప్రతి దేవుణ్ణి నేనైతే మీకోసం ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే మనకు అమెరికాలో ఉన్నాం కదా, అన్ని గుళ్ళు మనకి ఇక్కడ నియర్ బై ఉండవు. అందుకే అందరి దేవుళ్ళని తెచ్చి ఒకే గుడిలో ఇలా పెట్టారు. దేవుడు అనేది ఎంత చిన్నగా ఉన్నా సరే మనం కోరుకున్న కోరికలు వాళ్ళు తప్పకుండా నెరవేరుస్తారు. గుడి అనేది పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. సో దేవుడు అనే ఆయన ప్రశాంతంగా ఉంటే అంతే చాలు. అందుకనే సో ఇలా అందరినీ ఇలా దేవుణ్ణి అయితే పెట్టేశారు గుడిలో. నేనైతే మీ అందరికీ శివయ్యని చూపించాలనిపించింది, ఎందుకంటే ఎంత క్యూట్గా ఉన్నాడో శివయ్య ఈ పాలరాతి శిల్పంలో. సో చూడండి, అసలు ఆయన తేజస్సు ఇలా తెలిసిపోతుంది ముఖం మీద. ఇంకెందుకు ఆలస్యం, మేమైతే మా ప్రదక్షిణాలు అయితే చేసి మీ అందరికైతే దేవుళ్ళని చూపిస్తున్నాను చూడండి. సో మీరు కూడా మీ మనసులో కోరికలు కోరుకొని దేవుడికి చెప్పండి. దేవుడా నాకు జరిగితే నేను మళ్ళీ నీ టెంపుల్కి వచ్చి 108 రౌండ్స్ వేస్తాను స్వామి అని చెబితే చాలు, ఇలా తీర్చేస్తాడు మీ కోరికలు. సో ఇంకా ఆలస్యం అందుకు మేమైతే శ్రీ బాలసుబ్రహ్మణ్యం అండి. బాలసుబ్రహ్మణ్య స్వామి అందరికీ తెలుసు కదా. అసలు మన ఇండియాలో ఎన్ని ప్లేసెస్ ఉన్నాయో దేవుడికి సపరేట్గా గుళ్ళు, తిరుత్తని, కుక్కి అలా ఎన్నో. మీరు మనం అవన్నీ అక్కడ చూసి ఇక్కడికి వచ్చాక మనకు బాలసుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్యం చూడలేదని ఫీల్ ఉండకోకుండా అది కూడా టెంపుల్లో పెట్టేశారు. సో ఇక్కడ శివయ్య చూడండి అసలు ఎంత బాగున్నాడంటే ఈ పాలరాతి శిల్పంలో బాబా లింగం, ఆయన వెనక ఉన్నది గురుదత్త గారండి స్వామి. సో మనకు అందరి దేవుళ్ళు అసలు ఎవరిని మిస్ చేయలేదు అసలు ఈ టెంపుల్లో. అలా మా దర్శనం అయిపోయింది. ఇంకా మేమైతే చూపిస్తున్నాం చూడండి, అందరూ రౌండ్స్ అయితే వేసి ఇక్కడ వాళ్ళైతే రెడీగా ఉన్నారు తోరణం కట్టడం కోసం. సో ఇంకా అలా తోరణం కట్టుకొని వాళ్ళ మనసులో కోరికను అయితే చెప్తారు. సో ఇలా మా దర్శనం అయ్యిందండి అమెరికాలో. సో మీరు కూడా మీ లైఫ్లో దేవుణ్ణి నమ్మండి, నమ్మి మీ బాధలు దేవుడికి చెప్పుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అంటే ఎంతో దూరం కాదండి, మనకు లైఫ్లో ఏది ఏ టైంకి రావాలన్నా అది ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు. ఎందుకంటే ఇంతమందిని చూస్తున్నారు కదా, అందరికీ వాళ్ళ లైఫ్లో అలా మంచి జరిగాయి అనేసి వచ్చారు. ఒక అతను చెప్పారు లైన్లో, తనకి వీసాలో 21G అనేది పింక్ స్లిప్ ఇచ్చారంట. ఈ టెంపుల్కి వచ్చి ఈవినింగ్ ఇంటికి వెళ్ళే వరకు అది అప్రూవ్ అయిందంట. చూసారా ఈ దేవుడి పవర్ఫుల్. ఇంక ఇంతకు మించి మీకు వేరే సాక్ష్యాలు ఏం కావాలండి? ఎందుకంటే మా లైఫ్లో మేము జరిగింది చెప్పాను, మా ఫ్రెండ్స్కి ఏం జరిగిందో చెప్పాను. సో అలా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి జరిగాయి, మళ్ళీ వచ్చారు, దర్శనం చేసుకుంటున్నారు, అలా జరుగుతున్నాయి ఇక్కడ. మనం చిలుకూరులో దేవుణ్ణి ఎంత నమ్ముతామో వీసాకి, ఈ దేవుణ్ణి అన్ని విధాలుగా అన్నిటికీ నమ్మొచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది వీసా ప్రాబ్లమ్స్ ఉంటాయి అమెరికాలో ఉన్న వాళ్ళకి. వాళ్ళు కూడా వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు అసలు నలుమూలల అమెరికాలో ఏ స్టేట్ నుంచో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అలా ఒకరోజు ఉండి వాళ్ళ ఫ్రెండ్స్తోనో ఎవరితోనో వాళ్ళకు అయ్యాక దర్శనం మళ్ళీ వెళ్తారు. సో అందుకనే మన లైఫ్లో మనము మనకెక్కడ దగ్గర అయితే అక్కడ వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకొని ఇలా పంచముఖ హనుమాన్ చూపిస్తున్నాను చూడండి. ఇది గుడి అవుట్ సైడు. దేవుడి రూపం ఎంత బాగా శిల్పం మీద చెక్కారంటే అసలు అబ్బా, అసలు ఇది గుడా ఇంకేమైనా ఇంకోటా అనుకోవచ్చు. ఇక్కడైతే మనకైతే ఇక్కడ ఫుడ్ కోర్ట్ అండి. ఫుడ్ కోర్ట్ అంటే క్యాంటీను. సో ఈ క్యాంటీన్లో మనకు అన్నీ దొరుకుతాయి, తెచ్చుకొని తినొచ్చు. మేమైతే ఇంటి నుంచి ప్యాక్ చేసుకొని వచ్చాము. Thanks for watching. Bye bye.